నమస్తే, welcome to R Voice. నేను journalist Navatha. 2 days back ఒక సినిమా వచ్చింది, the sabarmati report, Godhra అల్లర్లకు సంబంధించిన సినిమా. ఈ సినిమాపై ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ప్రశంసలు కురిపించారట. అంతేకాదు, అసలు వాస్తవాలు ఏంటి అనేది ప్రజలకు తెలియడానికి ఈ సినిమా అద్దం పడుతుంది అని చెప్పారట. దీనికి సంబంధించిన పూర్తి అప్డేట్స్ మీకోసం. The sabarmati report సినిమాపై ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ప్రశంసలు కురిపించారు. నిజం బయటికి వస్తుంది అని వ్యాఖ్యానించారు. అది మాత్రం నిజం. నిజాన్ని దాచిపెట్టలేము, అబద్ధాన్ని కప్పిపుచ్చలేము. ఏదో ఒక రోజు అవి రెండు బయటకు వస్తే చాలా విపత్కర పరిస్థితులు కూడా ఎదుర్కోవాల్సి వస్తుంది. కల్పితమైన కథనాలు కొంతకాలానికే పరిమితమవుతాయి. సామాన్యులకు కూడా అర్థమయ్యే విధంగా వాస్తవాలు వెలుగులోకి వస్తున్నందున సంతోషంగా ఉంది అని పేర్కొన్నారు. సినిమా ట్రైలర్ని తనకు ట్యాగ్ చేస్తూ ఒక నెటిజన్ పెట్టిన పోస్ట్పై ప్రధాని ఈ స్పందనను తెలియజేశారు. The sabarmati report సినిమాను గుజరాత్లో 2002లో జరిగిన అల్లర్లు, అదేనండి గోద్రా రైలు దమనకాండ ఆధారంగా రూపొందించారు. 2002 ఫిబ్రవరి 27న గోద్రా స్టేషన్ సమీపంలో సబర్మతి ఎక్స్ప్రెస్ S6 కోచ్కు కొందరు దుండగులు నిప్పు పెట్టారు. ఈ ఘటనలో 59 మంది ప్రయాణికులు సజీవ దహనమయ్యారు. హిందూ భక్తులు అయోధ్య నుంచి తిరిగి వస్తుండగా గోద్రాలో చోటు చేసుకున్న ఈ ఘటన దేశవ్యాప్తంగా సంచలనం సృష్టించడంతో పాటు అదే ఏడాది గుజరాత్లో అల్లర్లకు దారితీసింది. ఈ ఘటనల ఆధారంగా బాలీవుడ్ దర్శకుడు ధీరజ్ సర్నా the sabarmati report సినిమాను రూపొందించారు. శుక్రవారం విడుదలైన ఈ చిత్రంలో విక్రాంత్ మాన్సే, రాశిఖన్నా, రితి డోగ్రా ప్రధాన పాత్రలు పోషించారు. శోభా కపూర్, ఏక్తా కపూర్, అమూల్ వి మోహన్, అన్షుల్ మోహన్ నిర్మించారు. ఇక ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గతంలోనూ పలు సినిమాలను ప్రశంసించారు. 2022లో వివేక్ అగ్నిహోత్రి the Kashmir files చిత్రాన్ని మోదీ ప్రశంసించారు. దశాబ్దాలుగా దాచిపెట్టిన నిజం ఇన్నాళ్ల వరకు బయటికి రాకపోవడం ఆశ్చర్యానికి గురిచేస్తుందని, ఇలాంటి సమయంలో నిజం వెంట నిలబడటం నిజం కోసం బతికే వాళ్ళ బాధ్యతని మోదీ పేర్కొన్నారు. ఇక గత ఏడాది కర్ణాటకలో ప్రచారం సమయంలో the Kerala story చిత్ర ప్రస్తావన చేశారు. సమాజంలో ముఖ్యంగా కఠోర పరిశ్రమ, ప్రతిభ, మేధావులతో కూడిన కేరళ వంటి సుందర ప్రదేశంలో టెర్రరిజం పరిణామాలను ఈ చిత్రం బహిర్గతం చేసిందన్నారు. ఏదేమైనా ఒక చక్కటి సినిమా వచ్చినప్పుడు ఆదరించి, అభిమానించి వాస్తవాలను తెలుసుకోవాల్సిన బాధ్యత మనందరి మీద ఉంది. సో the Sabarmati story cinema ఖచ్చితంగా కూడా వెళ్ళండి, థియేటర్లో చూడండి, వాస్తవాలను తెలుసుకోండి. ఇది మన చరిత్ర, తెలుసుకోవాలి. మసిబూసి మారేడుకాయ చేయడానికి ఎలాంటి ప్రయత్నాలు చేస్తున్నారు, అందులో నిజాలేంటి, దాచిపెడితే దాగిపోయేవా నిజాలు అనేది తెలియాలంటే ఇలాంటి సినిమాలను ఆదరించడం ద్వారానే అది సాధ్యమవుతుంది. మరి వెళ్తున్నారు కదా, కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం మన ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. నచ్చిందా లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి. చాలామంది వీడియోస్ చూసి వదిలేస్తున్నారండి. చూసిన తర్వాత సబ్స్క్రైబ్ చేసామా లేదా అనేది ఒక్కసారి చెక్ చేయండి. ఒక్క సబ్స్క్రిప్షన్ ఈ ఛానల్కి చాలా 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 బలాన్ని ఇస్తుంది. అలాగే మంచి విషయం అందించాము అనుకుంటే వీలైనంత షేర్ చేయండి, ఒక లైక్ చేయండి. ఒక లైక్ వల్ల వీడియో వైరల్గా మారే అవకాశం ఉంటుంది. అండ్ ఆర్థికంగా ఈ ఛానల్కి చేయూతగా నిలవండి. ఒక సంవత్సరం నుంచి ఈ ఛానల్ నడుస్తుంది అంటే మీ అందరూ అందిస్తున్న సహాయ సహకారాలు, మీ అందరూ చూపిస్తున్న ఆదరాభిమానాలే. అలానే ఎప్పుడు మాకు సపోర్ట్గా నిలవండి. ఆర్థికంగా ఈ ఛానల్ని నిలబెడుతూ ముందుకెళ్లాలన్న మా తపనకు చేయూతను అందించండి. అలా అందించాలి అనుకునేవారు సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంటుంది. 1 to 5 levels ఉంటాయి. ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు Account Details కూడా ఉంటాయి. మీకు తోచిన సహాయం చేయడం ద్వారా ఈ ఛానల్ని నిలబెట్టాలనే మా తపనకు సహకరించిన వాళ్ళు అవుతారు. చేస్తారని ఆశిస్తున్నాం. జై హింద్, జై భారత్.